ఈ మధ్యన టాలీవుడ్ స్టార్ హీరోలు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు తిరుమల వెంకటేశ్వర స్వామిని తరచుగా దర్శించుకుంటున్నారు. తమ సినిమా రిలీజ్కు ముందు తమ సినిమాను హిట్ కావాలని వెంకన్నను వేడుకోవడం పనిగా పెట్టుకుంటున్నారు. రెండు మూడు సినిమా రిలీజ్ల ముందు నుంచే ఇదే చేస్తున్న నాని తాజాగా మరోసారి ఇదే చేశాడు. హిట్ త్రీ రిలీజ్కు ముందు తిరుమల శ్రీవారిని దర్శించుకున్నాడు. కాలినడకన ఏడు కొండలు ఎక్కి ఆ వెంకన్నకు మొక్కులు అప్పచెప్పాడు. అయితే తిరుమలకు వెళ్లేటప్పుడు తనను ఎవరూ గుర్తుపట్టకుండా ముఖాలకు మాస్కులు, కర్చీఫ్లు ధరించారు స్టార్ హీరోయిన్లు. దీంతో చాలామంది భక్తులు వీరిని గుర్తుపట్టలేకపోయారు. అయితే కొంతమంది టాలీవుడ్ సెలబ్రిటీలను గుర్తుపట్టి ఫోటోలు, సెల్ఫీలు దిగారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతున్నాయి. నాని, కేజీఎఫ్ బ్యూటీ శ్రీనిధి శెట్టి వీరిద్దరూ జంటగా నటించిన చిత్రం హిట్ త్రీ. ఇప్పటికే అన్ని హంగులు పూర్తి చేసుకున్న ఈ సినిమా మేడే కానుకగా మే ఒకటో తేదీన థియేటర్లలో రిలీజ్ కానుంది. ఈ నేపథ్యంలోనే మూవీ టీం తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ఆదివారం సుప్రభాత సేవా సమయంలో స్వామివారికి మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం ఆలయ అధికారులు హీరో హీరోయిన్లకు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు.